హాయ్ అండి, రేణుకా వంటల వారి హోమ్ ఫుడ్ బిజినెస్కి స్వాగతం. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీతో షేర్ చేసే రెసిపీ కారం, అది కూడా అవిసె గింజల కారపొడి. ధర తక్కువ, రుచి ఆరోగ్యం ఎక్కువ. ఈ నట్స్ అన్నీ కలిపి చేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది. ఇలా మీకు కావాలంటే స్క్రీన్పై కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి ఆర్డర్ చేసుకోండి. ఫ్రెష్గా తయారు చేసి పంపిస్తాను. ఇవే కాదండి, నా దగ్గర వెజ్, నాన్ వెజ్, వెజ్ పచ్చళ్ళు, అలాగే స్వీట్స్, స్నాక్స్, కారపొడులు అన్నీ ఉన్నాయి. మీ ఆర్డర్ మేరకు ఫ్రెష్గా తయారు చేసి షిప్ చేస్తాను. నేను చేస్తున్న చిన్ని హోమ్ ఫుడ్ని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే అవిసె గింజల కారం టేస్టీగా ఎలా చేసుకోవాలో చూద్దాము. దీనికోసం ఫస్ట్ ఇలా నట్స్ని డ్రైగా రోస్ట్ చేసుకోవాలి. అవిసె గింజలు, ఫ్లాక్స్ సీడ్స్ అంటారు కదా, ఇవి ఒక కప్పు తీసుకొని ఇలా డ్రైగానే ప్యాన్లో వేసి లో ఫ్లేమ్లో చక్కగా రోస్ట్ చేసుకోండి. ఇవి ఉబ్బినట్లుగా అయ్యి మనకి ఇలా మీకు కలుపుతూ ఉంటేనే బాగా రోస్ట్ అయ్యాయని అర్థమవుతుంది. మాడిపోకూడదు, రోస్ట్ అయితే చాలు. ఈ అవిసె గింజల్లో రేట్ తక్కువే ఇవి కొనడానికి, కాకపోతే యాంటీ ఆక్సిడెంట్లు, యాంటీ ఇన్ఫ్లమేటరీ ప్రాపర్టీస్ ఎక్కువ ఉంటాయి, హెల్త్ బెనిఫిట్స్ ఎక్కువ ఉంటాయి అన్నమాట. వీటిని ఇలా చక్కగా డ్రైగా రోస్ట్ చేసేసి ఒక ప్లేట్లో తీసి పక్కన ఉంచుకోండి. దీనిలోనే హాఫ్ కప్పు వేరుశనగ పప్పు వేసుకోవాలి. వేరుశనగ గుళ్ళు వేసుకోవడం వల్ల ఈ కారపొడికి రుచి వస్తుంది. వీటిని కూడా లో ఫ్లేమ్లో కొంచెం టైం పడుతుంది ఇవి రోస్ట్ అవ్వడానికి. లో ఫ్లేమ్లో మాడిపోకుండా రోస్ట్ చేసుకుంటే పప్పు లోపల వరకు మగ్గి మనకి రుచి వస్తుంది అనమాట. ఇలా పప్పులు వేపుకున్న తర్వాత ఒక స్పూన్ మాత్రమే ఆయిల్ వేసి ఆయిల్ కొంచెం హీట్ అవనివ్వాలి. పాన్ వేడికి ఈజీగానే హీట్ అవుతుంది. ఇప్పుడు 1/3 కప్పు శనగపప్పు వేసుకోవాలి, పచ్చిశనగపప్పు. ఇవి ఒక్క నిమిషం రోస్ట్ అవనివ్వాలి. ఆ తర్వాత ఒక పావు కప్పు సాయి మినప్పప్పు లేదంటే మినపగుళ్ళైనా వేసుకోండి. ఇవి కూడా ఒక నిమిషం కలిపి రోస్ట్ అయితే అప్పుడు మనకి శనగపప్పు మినప్పప్పు ఈవెన్గా రోస్ట్ అవుతాయి. ఆ తర్వాత ఒక పావు కప్పు ధనియాలు వేసి రోస్ట్ చేసుకోండి. అలాగే ఒక 1 టేబుల్ స్పూన్ వరకు జీరా కూడా వేసి రోస్ట్ చేసుకోవాలి. ఈ పప్పుల్ని ఇలా బ్యాలెన్స్డ్గా వేపుకుంటే బాగా రోస్ట్ అవుతాయి. ఇక ఫైనల్గా ఒక పావు కప్పు నువ్వులు వేసి రోస్ట్ చేసుకోండి. నువ్వులు చాలా త్వరగా రోస్ట్ అవుతాయి కాబట్టి లాస్ట్లో వేసి ఇలా మిక్స్ చేసుకుంటే చాలు. స్టవ్ ఆపేసేయండి. ఆ పాన్ వేడికే రోస్ట్ అయిపోతాయి. ఇప్పుడు ఇలా దినుసులు వేపుకుంటే మాడిపోకుండా దినుసులన్నీ చక్కగా వేగుతాయి. సో వీటిని కూడా ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని ఇప్పుడు ఈ కడాయిలో కారానికి తగినట్లుగా ఎండుమిరపకాయలు తీసుకోవాలి. మీ ఘాటుకు తగినట్లుగా తీసుకోండి. 15 నుంచి 20 వరకు పడతాయి. వీటిని ఇలా తుంచి గింజలు కూడా వేగేటట్లుగా వేసుకుంటే కారపొడి రుచి బాగుంటుంది. కొన్ని సెకండ్లు ఇలా ఆయిల్లో ఇలా ఎండుమిరపకాయలు వేపుకున్న తర్వాత ఒక 2-3 రెమ్మల వరకు కరివేపాకు కూడా వేసుకొని డ్రైగా చక్కగా రోస్ట్ చేసుకోండి. దీనిలోనే కళ్ళుప్పు వేసి రోస్ట్ చేసుకోవాలి. ఉప్పు అనేది ఇలా మిరపకాయలు వేయటం వల్ల మనకి కోరు ఘాటు రాకుండా ఉంటుంది. అలాగే ఫైనల్గా ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు రెమ్మలు తీసి దీనిలో వేసి కలపండి. ఇక స్టవ్ ఆపేసి పప్పులు అలాగే మిరపకాయలన్నింటినీ చల్లారనివ్వాలి. చింతపండు ఇలా వేయటం వల్ల ఏంటంటే ఆ వేడి కొంచెం మెత్తబడి కారపొడిలో బాగా కలుస్తుంది. పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే గ్రైండ్ చేసుకోవాలి, లేదంటే ఆయిల్ రిలీజ్ అయినట్లుగా ఈ మెత్తగా పౌడర్ అవ్వకుండా ముద్దగా అవుతుంది. సో ఈ విధంగా నట్స్ అన్నిటినీ గ్రైండింగ్ జార్లో వేసుకోవాలి. అలాగే ఫ్రై చేసుకున్న ఎండుమిరపకాయలు, కరివేపాకు, ఉప్పు, చింతపండు మొత్తం వేసేసుకుని చక్కగా గ్రైండ్ చేసేసుకోండి. మరీ మెత్తగా పౌడర్ లాగా అవ్వదనమాట, కోర్స్గా ఉంటుంది, కొంచెం రవ్వ రవ్వగా ఉంటుంది. అలా ఉంటేనే కారపొడి బాగుంటుంది కదా. చూడండి, ఇలా మొత్తం కారం గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ కారాన్ని విడిగా ఒక కడాయిలో కానీ ఒక ప్లేట్లో కానీ తీసేసుకోండి. ఇప్పుడు దీనిలోకి చిన్నుల్లిపాయి ఒక చిన్న పాయి ఒకటి తీసుకొని గ్రైండింగ్ జార్లో వేసి ఇలా కొంచెం ఈ కారం వేసి గ్రైండ్ చేసుకోవాలి. అంటే చిన్నుల్లిపాయ మెత్తగా అవ్వకూడదు, కోర్స్గా ఉంటేనే ఆ ఫ్లేవర్ అనేది బాగా తెలుస్తుంది, ఆ టేస్ట్ కూడా బాగుంటుంది అనమాట. ఇలా చిన్నుల్లిపాయని గ్రైండ్ చేసి ఈ కారంలో వేసి కలిపేసుకోవడమే. మంచి స్మెల్తో చాలా టేస్ట్ ఉంటుంది. ఈ కారపొడి ఒక 8 కంటైనర్లో పెట్టి స్టోర్ చేసుకుంటే 4 రోజుల పైన నిల్వ ఉంటుందండి. వేడి అన్నంలో ఈ కారపొడి నెయ్యి చాలా బాగుంటుంది. అంతేకాదు దోశలు, ఇడ్లీ, వడ వేటిలోకైనా చాలా బాగుంటుంది. హెల్తీగా తినొచ్చు, ఈజీగా చేసుకోవచ్చు. ఇది మీకు కావాలంటే స్క్రీన్ పై కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి ఆర్డర్ చేసుకోండి. నేను చేస్తున్న చిన్న హోమ్ ఫుడ్ బిజినెస్ని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you.